మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమా మీద ఏమాత్రం హైప్ లేదన్న సంగతి తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైనప్పుడు ఓ రేంజ్లో అంచనాలు ఉండేవి. గ్లిమ్స్, టీజర్ వచ్చిన తర్వాత విశ్వంభర మీద ట్రోలింగ్ స్టార్ట్ అయింది. ఇక ఇప్పటికీ విశ్వంభర మీద నెగిటివిటీ పోవడం లేదు. శ్రీరామనవమి సందర్భంగా వదిలిన విశ్వంభర ఫస్ట్ సింగిల్తో అంతా పాజిటివిటీని స్ప్రెడ్ చేసింది. కానీ అదేమీ చాట్ బస్టర్గా మారలేదు. ఇప్పటికీ విశ్వంభర నుంచి సరైన అప్డేట్ లేదు. అసలు విశ్వంభర మూవీ రిలీజ్ డేట్ మీద ఇంకా క్లారిటీ రావటం లేదు. దసరాకు వదులుతారా, అంతకు ముందే తీసుకువస్తారా, దీపావళి టైంలో రిలీజ్ చేస్తారా, లేదంటే డిసెంబర్ వరకు వెళ్తారా అన్నది క్లారిటీ రావటం లేదు. ఇక సంక్రాంతికి అయితే అనిల్ రావిపూడి చిత్రం వస్తుందన్న సంగతి తెలిసిందే. ఇక ఇంతవరకు విశ్వంభర మీద హైప్ పెంచేలా ఒక్క అప్డేట్ని కూడా రిలీజ్ చేయలేకపోయారు. వశిష్ఠ ఏమో విఎఫ్ఎక్స్ పనుల్లో బిజీగా ఉన్నారు. టీజర్ వల్ల కలిగిన నష్టాన్ని నివారించేందుకు విఎఫ్ఎక్స్ పనుల మీద పడ్డాడు. ప్రస్తుతం ఈ మూవీ గురించి వశిష్ఠ ఫ్రెండ్, దర్శకుడు, సువం నటుడు శ్రీనివాస్ గవిరెడ్డి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. వశిష్ఠకు శ్రీనివాస్ మంచి స్నేహితుడు. దీంతో విశ్వంభర కథ తెలిసినట్టుంది. షూటింగ్కి కూడా మధ్యలో వెళ్ళినట్టున్నాడు. విశ్వంభర అదిరిపోతుందని హామీ ఇచ్చాడు. విశ్వంభర అదిరిపోతుంది, ఫ్యామిలీతో కలిసి చూసేలా అద్భుతంగా ఉంటుంది. కమర్షియల్ అంశాలు పుష్కలంగా ఉంటాయి. ఇకపై విశ్వంభర నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ కు ఫీస్ట్లా ఉంటుంది. కొత్త కథతో కమర్షియల్ అంశాలు అదిరిపోతాయి అంటూ శ్రీనివాస్ గవిరెడ్డి అంచనాలు పెంచేశాడు. ఇక శ్రీనివాస్ గవిరెడ్డి అయితే రీసెంట్ గా ఫుల్ ట్రెండ్ అయ్యారు. శుభం చిత్రంతో నటుడిగా శ్రీనివాస్ గవిరెడ్డి అందరినీ ఆకట్టుకున్నాడు. దర్శకుడిగా కంటే నటుడిగానే శ్రీనివాస్ కు ఎక్కువ పేరు వచ్చింది. మంచి కామెడీ టైమింగ్ ఉందని, ఇకపై ఎక్కువగా సినిమాలు చేయమని ఆడియన్స్ రిక్వెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మరి శ్రీనివాస్ గవిరెడ్డి ఇకపై నటిస్తాడా, దర్శకత్వం మీద ఫోకస్డ్ గా ఉంటాడా అన్నది చూడాలి.